హలో అందరికీ, ఈరోజు అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ వడలైతే తింటూ ఉంటే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ వడలు చేసుకోవడానికి మనం ముందుగానే అలసంద పప్పు ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ అలసంద పప్పు తీసుకున్న తర్వాత బాగా నీట్గా వాష్ చేసుకొని నానపెట్టుకోవాలన్నమాట. ఇలా అంతా నానపెట్టుకొని కనీసం ఓవర్ నైట్ అంతా నానపెడితే వడలు చాలా బాగుంటాయి. టైం లేనప్పుడు అయితే మనము ఒక 5-6 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అంతా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా పప్పు నానిపోయింది కదండి. ఇప్పుడు బాగా మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఈ అలసంద పప్పు ఎక్కువగా పొట్టు ఉంటుందన్నమాట. ఈ పొట్టు అంతా పోతేనే వడలు చాలా బాగా వస్తాయి. పొట్టు అట్లే ఉండి మీరు మిక్సీ పట్టుకుంటే ఎక్కువ ఆయిల్ అనేది లాగేస్తుందండి. ఆయిల్ లాక్కుండా ఉండాలి అనుకుంటే అలసంద పప్పులో ఉండే పొట్టు మొత్తం పోవాలి. పొట్టు మొత్తం పోయేంతవరకు నీట్గా మనం వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందే వడగట్టి పెట్టుకున్నాం కదా ఈ అలసంద పప్పు, ఈ అలసంద పప్పు మొత్తం మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని చూడండి, కొంచెం నేను మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నా కదా, మరీ మెత్తగా కాదు, అలా అని మరీ కచ్చపచ్చ కాదు, మీడియంగా అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ వడపిండి మొత్తము ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. నేను ఆల్రెడీ కొద్దిగా మామూలుగా అలసంద పప్పు పక్కకు తీసి పెట్టాను. ఆ అలసంద పప్పు లాస్ట్లో ఫైనల్గా కొంచెం యాడ్ చేసుకుంటానండి. ఈ పప్పు చూడండి, ఇలా కొంచెం పైన మనం తింటూ ఉంటే తగులుతూ ఉండేటట్టుగా పప్పు అయితే ఇలా పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ పిండికి మొత్తం పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనము వడలు చేసుకోవాలి అనుకుంటే ఈ అలసంద వడలు ముందే మనము ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము పిండిలో ఆనియన్ వేసి మిక్సీ పడతాం కదా, కాబట్టి పిండి మిక్సీ పట్టుకున్న వెంటనే వడలు అయితే వేసుకోవాలి. లేకపోతే ఈ ఆనియన్ మొత్తము నీళ్ళంతా రిలీజ్ అవుతుంది ఆనియన్లో. వడపిండి వడ కన్సిస్టెన్సీ కంటే కొంచెం నీళ్ళుగా అనిపిస్తుందండి. కాబట్టి మనము మిక్సీ పట్టుకున్న వెంటనే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మన ఆయిల్ కూడా వేడెక్కింది కదండి, ఇంకా వడలు అయితే వేసుకుందాము. ఎప్పుడైనా అలసంద వడలకి మనము ఒక పల్చటి కవర్ తీసుకొని కవర్ పైన వాటర్ అంతా అప్లై చేసి బాగా తుడుచుకున్న తర్వాత వడలు అయితే వేసుకోవాలండి. కవర్ మీద అయితేనే రౌండ్ షేప్లో మనము వడలాగా చేసుకొని వేసుకుంటేనే చాలా బాగా వస్తాయండి. అదే మనం చేతితో అరచేతిలో పిండి పెట్టుకొని వేసుకున్నామంటే కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది రాకుండా ఉంటాయి వడలు అయితే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వడలన్నీ వేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలనిచ్చిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని వడలు మొత్తం కాల్చుకోవాలి.
ఇలా అన్ని vadalu అయితే వేసుకోవాలండి. అసలు ఈ vadalu ఎక్కువగా కడప డిస్టిక్లోనే చేస్తూ ఉంటారు. కడప డిస్టిక్లోనే ఫేమస్ అండి ఈ vadalu. అసలు ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళకి చేసి పెట్టేటప్పుడు కానీ, లేకపోతే సంక్రాంతి ఫెస్టివల్స్, ఎనీ ఫెస్టివల్కి alasanda vadalu కామన్ అనమాట. కామన్గా అందరూ చేసుకుంటూ ఉంటారు. ఈ vadalu కాంబినేషన్ వచ్చేసి ఎర్రకారం కానీ, చికెన్ కర్రీ కానీ, నాటుకోడి, మటను ఎందులోకైనా ఈ vadalu అయితే చాలా బాగుంటాయండి. ఉత్త వడలే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసుకోవాలండి. ఈ vadalu తింటూ ఉంటే 2 వడలకి 4 vadalu అయితే తినేస్తారు, అంత బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా రిమైనింగ్ పిండి కూడా వేసేసుకుందాం వడల్లాగా. నేను vadalu అయితే కొన్ని పెద్దగా చేశాను, కొన్ని చిన్నవిగా చేశానండి. పెద్దగా ఉంటే పిల్లలు తినరనేసి పిల్లల కోసము చిన్నగా మీడియం సైజులో అయితే ఒక వాయి అయితే వేస్తున్నాను. ఇలా అన్ని vadalu అయితే నేను డీప్ ఫ్రై అయితే చేసుకొని గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. అలానే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.